ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. నిన్న సాయంత్రం ఇదే ఛానల్లో, మన AP175 ఛానల్లో కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కుటుంబం ఏ విధంగా నలిగిపోయింది, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి దాదాపుగా 30 లక్షలు అప్పు చేసి, ఆ తర్వాత అనారోగ్యం కారణంగా మరో 10 లక్షలు అప్పు చేసి, సో ఆ తర్వాత బ్యాంకు లోన్లు ఇవన్నీ తీసుకొని కుటుంబం చెల్లాచెదురై ఆర్థికంగా బాగా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆయన కూడా అనారోగ్యంతో చనిపోయాడని ఒక వీడియో చేశాం కదా దీనస్థితి మీద. సో దీని మీద విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈవెన్ ఆ వీడియోకి కింద కామెంట్స్ కూడా చాలా, అంటే వాళ్ళ మీద ఆ కుటుంబం మీద సింపతి చూపిస్తూ పార్టీ ఏదో ఒకటి చేయాలి చేయాలనేటువంటి చాలామంది మాట్లాడారు. సో దీని మీదే పార్టీ ఎమ్మెల్సీ కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న Kancharla Srikanth గారు కూడా స్పందించారు. సో ఆయనతో ఈరోజు ఉదయం మాట్లాడాను. సో ఆయన చెప్పింది ఏంటంటే చాలా క్లారిటీగా ఉన్నారు. యాక్చువల్లీ ఆ కుటుంబానికి ఎన్నికలకు ముందు ఒక 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారంట. నేను దీన్ని ఆ కుటుంబంతో కూడా, మనకు ఎవరైతే సమాచారం ఇచ్చాడో ఆ కుటుంబంలో వాళ్ళ అబ్బాయి, అతనితో కూడా నేను ధృవీకరించుకున్నాను. వాళ్ళు మాట్లాడమని కూడా చెప్పాను. ఎన్నికలకు ముందు 2 లక్షల ఆర్థిక సాయం ఇచ్చారంట. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని ఏ విధంగా ఆదుకోవాలనేది పార్టీ నోటీసులో ఉంది అని కూడా చెప్పారనమాట. దాంతోపాటు వాళ్ళ తండ్రికి అదే ఆపరేషన్ వైద్యం చేయిస్తున్నప్పుడు అయిన ఖర్చులో కొంత సీఎంఆర్ఎఫ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే 2024కు ముందు అంటే గవర్నమెంట్ లేనప్పుడు జరిగిన శస్త్రచికిత్సలు ఖర్చు మీద సీఎంఆర్ఎఫ్ ఇస్తే ఇచ్చుకుంటూ వెళ్తే చాలా ఇవ్వాల్సి వస్తుంది, అందరూ అడుగుతారు కాబట్టి కొంచెం అది ఆర్థికంగా భారం. అలా ఇవ్వాలా లేదంటే ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఇవ్వాలా అనేది ఆలోచిస్తున్నాము. అలాగే ఆ కుటుంబానికి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవసరమైన అదనపు సాయం మరో రకంగానో డైరెక్ట్గా ఆర్థిక సాయం అయితే చేయలేరు, డైరెక్ట్గా ఎవరికి క్యాష్ అయితే ఇవ్వలేరు. సో మరో రకంగా అయినా సరే ఆర్థిక సాయం ఇవ్వడానికి, ఆర్థిక సాయం కాదు, మరో రకంగా చేయూత ఇవ్వడానికి ప్రభుత్వం ప్లస్ అక్కడ లోకల్ క్యాడర్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నిన్న సాయంత్రం ప్లస్ ఈరోజు కూడా ఆ కుటుంబంతో, ఆ కుటుంబంలో వాళ్ళతో మండల ఆ కుప్పం నియోజకవర్గ నాయకులు, అలాగే రామకుప్పం మండల ఇన్ఛార్జి వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీడియో బాగా వైరల్ అయింది, మొత్తం అంటే ఉన్నత పై లెవెల్ వరకు వెళ్ళిపోయిందనమాట. సో కాబట్టి రీసెంట్ కన్వర్జేషన్ ఏంటంటే, నేను కన్వర్జేషన్స్ మొత్తం చెప్పకూడదు కానీ ఆ కుర్రాడు నాకు ఇల్లు, వాళ్ళ ఇల్లు అవన్నీ కూడా పంపించాడు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది ఏంటనేది, వాళ్ళ సిస్టర్స్ ఎక్కడ చదువుతున్నారు ఏంటని డీటెయిల్స్ అన్నీ పంపించాడు. సో ఓవరాల్గా పార్టీ రెస్పాండ్ అయింది కాబట్టి, అయితే ఒకటి ఇక్కడ మనం నాణ్యానికి రెండో వైపు కూడా ఆలోచిస్తే ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. పల్నాడు జిల్లాలో కానీ, మాచర్ల, గురజాల లాంటి నియోజకవర్గాల్లో కానీ, నరసరావుపేట నియోజకవర్గంలో కానీ, రాయలసీమలోని పాణ్యం, ఈ ఆళ్ళగడ్డ అంటే నంద్యాల జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, కడప జిల్లాలో కొన్ని నియోజకవర్గాలు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందలాది కుటుంబాలు ఉంటాయి. కాకపోతే ఆ టైంలో విపక్షంలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ఆ ఎంపీటీసీ గానో లేదంటే సర్పంచ్ గానో రకరకాల ఎన్నికల్లో పోటీ చేసి ఆ వైసీపీకి ఎదురొడ్డి నిలబడిన కార్యకర్తలను ప్రభుత్వం, ఈ టీడీపీ వాళ్ళు ఐడెంటిఫై చేశారంట. చేసి లిస్ట్ అవుట్ చేసుకున్నారు. దశల వారీగా సమయం చూసుకొని, అందరికీ ఒకేసారి ఉన్నపలంగా ఇచ్చేలేరు కాబట్టి సమయం చూసుకొని సాయం చేయడానికి ఉన్నారు. సో అయితే మన వీడియో మీద ఎంతో కొంత ఆ కుటుంబానికి కొంత లబ్ధి జరుగుతుంది, జరిగే అవకాశం ఉంది. ప్లస్ నేరుగా వాళ్ళు పార్టీ పెద్దలకు కనెక్ట్ అయ్యారు. ప్లస్ ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఆ నాయకులతో రిపోర్ట్ తెప్పించుకున్నారు, నాతో కూడా మాట్లాడారు.